బుర్రా కార్డు రెండు అడిశారు, దిగిపోయి మళ్ళీ ఎక్కేశారు, మళ్ళీ మళ్ళీ వెనక్కి వస్తాం.
Next station, Gandhi Hospital.
ఇవి బుద్ధిమంతుల లక్షణం. అదేమంటారు, ఓ మాట అంటారు కదా, ఏంటిది, Golden words never repeats లాగా మనకి ఏమంటారు, వాన వచ్చినప్పుడే నీళ్ళు పట్టుకోవాలి, ఎండ వచ్చినప్పుడే వడియాలు పెట్టుకోవాలి, బుద్ధి వచ్చినప్పుడే సంకెక్కాలి, టైం వచ్చినప్పుడే సెల్ఫీ తీసుకోవాలి.
Doors will open on the left. ఎడమ వైపున తెరుచుకుంటాయి. अगला स्टेशन गांधी हॉस्पिटल। दरवाजे बाईं तरफ खुलेंगे।
టైంకి రైము, కర్రీలో లైము. ఆ బుక్ చదవండి, మర్చిపోకండి, చాలా బాగుంటుంది. ఆ పుస్తకంలో పదకొండే శ్లోకాలు, కానీ జీవితానికి ఒక గమ్యం చూపిస్తాయి. ఉపదేశామృతం. నేను ఇరవై ఇరవై ఏడు ఏళ్ళు, ట్వంటీ సెవెన్ ఇయర్స్ క్రితం, నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ అప్పుడు చదివా.
Gandhi Hospital.
మనం చదవాలి, చదవాల్సిన చదవక దేశం ఎటో వెళ్ళిపోతుంది.
Please stand away from the doors.
పుస్తకం మస్తకానికి బలాన్ని ఇవ్వాలి, కానీ మస్తకాన్ని మస్కిటోలా చేయకూడదు. అవునా? మస్తకం అంటే మనస్సు, మెదడు దగ్గర మస్తిష్కం అంటాం కదా, మస్తిష్కాన్ని మస్కిటోలా చేయకూడదు కదా.
మరి డైరెక్ట్గా చెప్పేస్తారు.
ఏ ఎందుకు మొహాటం ఎందుకు సార్?
అదే అదే అదే
కాదు సార్, మొహమాటం ఎందుకు? ఇప్పుడు ఈయన ఈయన జుట్టు నల్లగా ఉన్నది, మీకు రెండు మూడు ఎకరాలు ఉన్నవి, మాకు అర ఎకరం ఉన్నది. ఈయన హ్యాపీ, ఆయనకున్న టోపీ, వాడు చెప్పుకునేది పాపి, చేసేది కాపీ, ఉండేది ఏపీ, వాడేమో వీపీ. మనం ఏం చేయాలి చెప్పు?
చూస్తాను ఎక్కువ ఉంది కదా, ఎక్కువ దాంట్లో వస్తుంది.
అవు సార్ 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 సార్
మంచి గట్స్ ఉన్నాయి సార్.
గట్స్ ఉన్నాయా? గన్స్ కంటే ముఖ్యమైన గట్సే, అవునా?
సికింద్రాబాద్.
దిగుదాం దిగుదాం. గట్స్ లేకపోతే గన్స్ ఉన్నా ఉపకారంలే. మనం ఎవరు చెడు కోరడంలే, కానీ చెడు కోరుతూ ఉంటే ఊరుకో, చెడు కోరుతుంటే ఊరుకో. ఎవరి దానికి ఇచ్చేయాలి. నేను తిరుపతిలో ఉంటాను నాన్న, తిరుపతిలో.
అన్నా, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఇక్కడే కదా దిగాల్సింది?
ఇంకా రాలే రాలే. ఈస్టా?
సికింద్రాబాద్ స్టేషన్ ఇక్కడే కదా
ఈస్టా? సికింద్రాబాద్ ఈస్టా? వెస్టా? వెస్టా?
Secunderabad railway station.
Next.